ప్రాపర్టీ బిల్డ్ టెక్ షోను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, అందులో అరవై మంది బిల్డర్లు పాల్గొంటున్నారన్నారు. కర్నూలును gate way to south India అని చెప్పడానికి ఎన్నో కారణాలు చెప్పవచ్చని పారిశ్రామికవేత్త, రాగమయూరి బిల్డర్ అధినేత కేజే రెడ్డి వెల్లడించారు. ఈరోజు కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లోని రాగమయూరి బిల్డర్ కార్యాలయంలో కేజీ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పారిశ్రామికవేత్త కేజీ రెడ్డి మాట్లాడుతూ కర్నూలు నగరం అభివృద్ధి చెందడానికి అన్ని అవకాశాలు, వనరులు ఉన్నాయని, కర్నూలు ప్రజలు కర్నూలులోనే పెట్టుబడులు పెట్టాలని, ఓవైపు హైవే రోడ్డు మరోవైపు వందే భారత్ ఎలక్ట్రికల్ ట్రైన్ ఎయిర్పోర్టు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ సెమీ conductor industry లాంటి ఎన్నో పెద్ద పరిశ్రమలు కర్నూలు పరిసర ప్రాంతంలో రానున్నాయని చెప్పారు. కర్నూలు నగరంలోనే ఎస్టీబీసీ కళాశాల మైదానంలో ఈ నెలలో మూడు రోజులు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో ప్రాపర్టీ బిల్డ్ టెక్ షో కార్యక్రమానికి అరవై మంది బిల్డర్లు పాల్గొంటున్నారని, ప్లాట్లు, అపార్ట్మెంట్స్, విల్లాస్ సెలెక్ట్ చేసుకోవడానికి స్టాల్స్, ఇంటి నిర్మాణ సామాగ్రి వంటివి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారని, ప్రజలందరూ ప్రాపర్టీ బిల్డెక్ సద్వినియోగం చేసుకోవాలని జేకే రెడ్డి కోరారు.
దీంట్లో దాదాపుగా అరవై మంది బిల్డర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది చాలా అవసరం ఇప్పుడు, ఎందుకంటే చాలా కొత్త కొత్త ప్రాజెక్టులన్నీ లాంచ్ చేయడం జరిగింది కర్నూలులో. అపార్ట్మెంట్లు అనుకోండి, విల్లాస్ అనుకోండి, అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా. కర్నూలులో ఇప్పుడు బిజినెస్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నో డెవలప్మెంట్ కూడా టేకప్ చేయడం జరిగింది కర్నూలులో. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓర్వకల్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఎనిమిది వందల కోట్లు విడుదల చేయడం కూడా జరిగింది. దాంట్లో ఒక డ్రోన్ హబ్ కూడా వస్తుంది కర్నూలులో. అట్లాగే ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ కూడా ఒకటి వస్తుంది. సెమీ కండక్టర్ ఇండస్ట్రీ, యాక్చువల్గా సెమీ కండక్టర్ ఇండస్ట్రీ చాలా ఆ, పెద్ద ఇండస్ట్రీ మన కర్నూలుకి. అది కూడా స్టార్ట్ అయిపోతుంది తొందరలో. కర్నూలుని బేసిక్గా మనం మొదటి నుంచి కూడా చాలామంది గేట్వే టు రాయలసీమ అంటారు. కానీ మేము మాత్రము ఇప్పుడుండే పరిస్థితుల్లో కర్నూలు gateway to south India అంటాను నేను. ఎందుకంటే మనకున్న వనరులు అటువంటివి. కర్నూలుకి ఇప్పుడు నే ఫోర్ నేషనల్ హైవేస్ ఉన్నాయి. అలాగే వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఉంది మనకు బె- బెంగళూరు నుంచి హైదరాబాద్కు. ఎయిర్పోర్ట్ కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది ఇప్పుడు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు విజయవాడ కూడా ఒక ఫ్లైట్ వేయడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటే కర్నూలు అభివృద్ధి చెందడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. పాతకాలంలో రత్నాల సీమ అంటుంటిమి. ర- శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఎరా మళ్ళా కర్ రాయలసీమకు వస్తుందని చెప్పేసి కూడా విశ్వసిస్తున్నాము. ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఇన్వెస్ట్మెంట్ దయచేసి మీరు కర్నూలులోనే చేయండి. కర్నూలుకి అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్ డబల్ అవడానికి, త్రిబుల్ అవడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలందరికీ ప్రాపర్టీ షో అందరికీ ఉచిత ప్రవేశం ఉంటుంది. మీరందరూ కూడా అక్కడికి వచ్చి అన్ని ప్రాజెక్టులు చూడవచ్చు. ఎందుకంటే అరవై మంది బిల్డర్లు ఉంటారు కాబట్టి ఒక్కొక్క బిల్డర్ దగ్గర మూడు నాలుగు ప్రాజెక్టులు ఉంటాయి. మీకు కావాల్సిన ప్లాట్ అనుకోండి, అపార్ట్మెంట్ అనుకోండి, విల్లాస్ అనుకోండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఆ రోజు ప్రైస్లు కూడా మంచి ప్రైసులు దొరుకుతాయి. ఎందుకంటే కొ- అందరూ ఉంటారు కాబట్టి అక్కడ మీ అభిరుచికి తగ్గట్ల, మీ బడ్జెట్కి తగ్గట్ల ప్రైసులు కూడా ఉంటాయి కాబట్టి మీరు అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మెటీరియల్ కూడా ఉంటుంది, కన్స్ట్రక్షన్ సంబంధించిన మెటీరియల్. ఇంటీరియర్ డెవలపర్స్ కూడా కొంతమంది స్టాల్స్ పెడుతున్నారు. ఇది ఆరో క్రీడ క్రెడాయి ప్రాపర్టీ షో ఇప్పటిదాకా కర్నూలులో. ఇన్ని ఇన్ని ఐదు ప్రాపర్టీ షోలు కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయి. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇంకా పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి అందరికి కూడా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రాపర్టీ షోకి రండి. మీకు కావాల్సిన ప్రాపర్టీని మీరు సెలెక్ట్ చేసుకొని అందరు కూడా ఆ- ఆ- ఆ లబ్ధి పొందాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. అలాగే లక్కీ డ్రా కూడా ఉంటుంది. ఎవ్రీడే ఒక గోల్డ్ కాయిన్ కూడా లక్కీ డ్రాలో తీస్తున్నాం ప్రతిరోజు. అది- అది కూడా గమనించుకొని అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
మీ పేరు సార్?
నేను కేజే రెడ్డి, రాగమయూరి బిల్డర్స్.